ORR పరిధిలోని జలాశయాల్లో ఆక్రమణలు, పార్కులు, నాలాలతో పాటు ప్రభుత్వ స్థలాల్లోని కబ్జాల తొలగింపు ప్రక్రియను పూర్తిగా హైడ్రా పరిధిలోకి తెస్తున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించారు. నోటీసులు హైడ్రానే జారీ చేసేలా విధి విధానాలు తయారు చేయాలని పురపాలక శాఖను సీఎస్ ఆదేశించారు. హైడ్రా బలోపేతానికి పోలీసులు, ఇతర సిబ్బందిని త్వరలో కేటాయించనున్నట్లు చెప్పారు. ఆక్రమణల తొలగింపు ప్రక్రియలో ఖచ్చితంగా నిబంధనలు పాటించాలన్న హైకోర్టు ఆదేశాలతో సమగ్ర కార్యాచరణపై వివిధ శాఖల అధికారులతో సీఎం సమావేశం నిర్వహించారు. హైకోర్టు ఆదేశాలని పరిగణలోకి తీసుకుని చెరువులు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకి హైడ్రాకి మరిన్ని అధికారాలు, సిబ్బంది అప్పగించేందుకు అవసరమైన చర్యలపై చర్చించారు. కూల్చివేతలపై రెవెన్యూ, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, ఇరిగేషన్ తదితర వేర్వేరు శాఖల నోటీసులు ఇవ్వడంతో గందరగోళం తలెత్తుతోందని సీఎస్ పేర్కొన్నా ఇక నుంచి హైడ్రా మాత్రమే నోటీసులు ఇస్తుందని వివరించారు. ఎఫ్టీఎల్, నాలాలు, పార్కులు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణ పూర్తిగా హైడ్రాకు అప్పగిస్తామని శాంతికుమారి వెల్లడించారు. ప్రస్తుతం జలమండలి పరిధిలో ఉన్న గండిపేట, హిమాయత్ సాగర్ చెరువుల పరిరక్షణ బాధ్యత హైడ్రా పరిధిలోకి తీసుకొస్తున్నట్టు సీఎస్ తెలిపారు. హైడ్రా ఆధ్వర్యంలో ఏర్పాటైన 72 బృందాలను మరింత బలోపేతం చేయడానికి పోలీస్, సర్వే, ఇరిగేషన్ తదితర శాఖలను అవసరమైన సిబ్బందిని కేటాయించనున్నట్టు చెప్పారు.